అనకాపల్లిజిల్లా నర్సీపట్నం ఘనంగా నాతవరంలో దివంగత నేత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి 16వ వర్ధంతి వైసిపిగ్రామ పార్టీ ప్రెసిడెంట్ శెట్టి లచ్చబాబు ఆధ్వర్యంలో మండల కేంద్రమైన నాతవరంలో దివంగత నేత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి 16వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. గ్రామంలో గల రాజశేఖర్ రెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ పేదలకు ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ పథకాలను ప్రవేశపెట్టి పేదల హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ పార్టీ అధ్యక్షులు లగుడు నాగేశ్వరరావు, జడ్పిటిసి కాపారపు అప్పలనర్స, సర్పంచ్ గొలగాని రాణి, మాజీ మండల పార్టీ అధ్యక్షులు పైల పోతురాజు, మండల వైసీపీ నాయకులు గొర్లె వరహలబాబు, సుర్ల అచ్చియ్యనాయుడు, మిరపల వెంకటరమణ, పోలుపర్తి రాధ, మండల వైసీపీ యువజన విభాగం ఉపాధ్యక్షులు రుత్తల నాగేశ్వరరావు, మండల ఎస్సీ సెల్ మాజీ అధ్యక్షులు చెక్కా జోగురాజు, యూత్ నాయకులు చిటికెల రామకృష్ణ, పలువురు సర్పంచ్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెండు రాష్ట్రాల ఉమ్మడి రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి కార్యక్రమం జరుపుకున్నట్టుకు ఇలా వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మన నాతవరం మండల హెడ్ క్వార్టర్లో జరుపుకున్నాం. కాబట్టి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక బ్రాండు. ఎందుకంటే రైతుకి ఎన్నుముక, రైతు పార్టీ వైఎస్ఆర్ పార్టీ అంటేనే రైతు యువజన శ్రామిక రైతు పార్టీ అని చెప్పేసి మన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టడం కూడా జరిగింది. అలాంటి రైతు ఈరోజు నడున పడి ఉన్నాడు. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి చేసిన తర్వాత మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేశారు. రైతుకి ఇబ్బంది లేకుండా ముందుగానే నాణ్యమైన ధర పెట్టడం కూడా జరిగింది. ఈరోజు రైతు అంటే రైతు ఎన్నుముక పోయి రైతు నెట్టాట మునిగిపోయే రోజు వచ్చింది ఈరోజు. కానీ ఒక బ్రాండ్, ఒక ఆరోగ్యశ్రీ కానీ ఒక సంక్షేమం అంటే రాజశేఖర రెడ్డి పరిపాలన సంక్షేమం. అలాంటి పరిపాలన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన మాజీ జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఉన్నారు. కాకపోతే ఇప్పుడు కూటమి పాలన వచ్చింది. ప్రతిదీ కూడా సూపర్ 6 సూపర్ 7 అంటారు, కానీ ఏది పూర్తి కాలేదు. తల్లికి వందనం అన్నారు. అదే మళ్ళీ మనకి గతంలో మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకం అమ్మఒడి 60 లక్షల మందికి వస్తే ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే పిల్లలకి 40 లక్షల మంది ఇచ్చారు. అంటే 20 లక్షల మంది పుట్టలేదు లెక్క వచ్చింది. అంటే 20 లక్షల మంది ఎగ్గొడేశారు. అలాగే రైతు భరోసా ఉంది. రైతు భరోసా ప్రతి ఒక్కరు కూడా పడ్డది. కానీ ఇప్పుడు రైతు భరోసా ఎవరికి పడ్డది? ఎవరికి చాలా మంది పడలేదు. అలా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. దాన్ని ముందుగా చూసుకొని రేపు రానున్న రోజుల్లో ప్రతి గ్రామంలోనూ కూడా ఎవరికి ఎవరు పడలేదు, రైతు భరోసా కానీ, అమ్మఒడి కానీ, తల్లికి వందనం పెట్టారు కాబట్టి తల్లికి వందనం కానీ మొత్తం రికార్డు మొత్తం తీసుకొని రేపు రానున్న రోజుల్లో మళ్ళీ మన ముఖ్యమంత్రి వారి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా సంక్షేమం అందిస్తామని చెప్పేసి ఈ సభంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నాతవరం మండలంలో వైఎస్ఆర్ గారు వర్ధంతి సందర్భంగా నాతవరంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు కార్యకర్తలందరూ కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది. మరి రాజశేఖర రెడ్డి గారు చనిపోయి 16 సంవత్సరాలు పూర్తయింది. దాని సందర్భంగా ఈరోజు మన నాతవరంలో వర్ధంతి దినోత్సవాలు జరుపుతున్నాం. కాబట్టి రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచి పనులకు రాష్ట్రం అంతా కూడా ఈవేళ కూడా రాజశేఖర రెడ్డి గారు దేవుళ్ళ కొలుస్తారు. కాబట్టి ఆయన పేరు మీద వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని స్థాపించి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా 2019 నుంచి 2024 వరకు ఎన్నో సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ప్రజలందరూ కూడా రాజశేఖర రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారి తనయుడైన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈ రోజుకి కూడా ప్రజలందరూ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని పండగలా చేస్తున్నారు. కారణం ఏంటంటే ఆయన ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆయన సంక్షేమ పథకాలు ఆ రోజుల్లో పెన్షన్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ అన్ని పథకాలు కూడా ఇవ్వడం జరిగింది. అవి కూడా ఈ రోజుకి కొనసాగించి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని ఏవి కూడా ఆయన రాజశేఖర రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు ఏవి కూడా వీళ్ళని నడిపించకుండా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతో ఇబ్బందులు పెడుతున్నారు. అంతేకాకుండా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరూ కూడా ఒక రకమైన కూటమి ప్రభుత్వం కక్ష కట్టి వైఎస్ఆర్ పార్టీ ఉండకూడదనే దురుద్దేశంతో మరి ఈ పనులను చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక
అధినేత అయినటువంటి మన వైఎస్ఆర్ జగన్మోహన్ మరి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారికి మనం అందరం కూడా తోడ్పడి ఉన్నాం. కారణం ఏంటంటే చాలా మంది నాయకులు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. కానీ వైఎస్ఆర్ గారు అంటే ఆశయాలు ఎవరు కూడా నెరవేర్చలేకపోయారు. ప్రజల గుండెల్లో నిలవాలి అంటే అది పార్టీయో లేదంటే మనకి ఎవరో తెచ్చిపెట్టినటువంటి సొత్తు కాదండి. ప్రతి ఒక్క నాయకుడు కావాలంటే మనసులో అమూల్యమైనటువంటి సంకల్పం ఉండాలి. ఆ సంకల్పం ఉన్నటువంటి మహానాయకుడు మన వైఎస్ఆర్ గారు. కాబట్టి ఆయన పేద ప్రజలు ఆరోగ్యం నిమిత్తం, అలాగే రైతు జై జవాన్ జై కిసాన్ అన్నారు తప్ప మిగతా ఏమి కూడా సంక్షేమంలో తీసుకోలేదు. అటువంటి జై జవాన్ జై కిసాన్ అనేటువంటి నినాదాలకి మన రాజశేఖర రెడ్డి గారు ప్రజల్లో ఒకటి సంక్షేమం, రెండు రైతు భరోసా, మూడు ఆరోగ్యశ్రీ, నాలుగు ఫీజు రింబర్స్మెంట్ ఇటువంటి మహా కార్యక్రమాలు నెరవేర్చారు. కాబట్టి ఆయనకు ఈ తెలుగు ప్రజలు మొత్తం ఆయనకు రుణపడి ఉండి ఈ సందర్భంగా ఆయనకి మనం అందరం నివాళులు అర్పించుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాం.
Yeah.